Don Media కు స్వాగతం. త్రిబుల్ ఎఫ్ ఫుడ్ ఫ్యాట్స్ స్వాభిమాన్ ఫౌండేషన్ సేవలు ప్రశంసనీయం. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం food fats and fertilizers triple F సేవా విభాగం స్వాభిమాన్ ఫౌండేషన్ ద్వారా చేస్తున్న సేవా కార్యక్రమాలు ప్రశంసనీయమని తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. స్వాభిమాన్ ఫౌండేషన్ అనాథ శరణాలయం ప్రాంగణంలో హైదరాబాద్కు చెందిన ప్రముఖ ఆసుపత్రి స్టార్ ఆసుపత్రి సౌజన్యంతో ఏర్పాటు చేసిన పిల్లల గుండె చికిత్స శిబిరాన్ని ఆయన ప్రారంభించి మీడియాతో మాట్లాడారు. త్రిబుల్ ఎఫ్ అధినేత ఓపి గోయింకా, సుశీల్ గోయింకా సేవా కార్యక్రమాలు అందరికీ స్ఫూర్తిదాయకమని ఎమ్మెల్యే అన్నారు. చిన్నపిల్లలకు పుట్టుకతో వచ్చే గుండె సంబంధిత వ్యాధులకు ఆపరేషన్లు సామాన్య విషయం కాదని, ఒక్కొక్క ఆపరేషన్కు ఎనిమిది నుంచి పది లక్షలు రూపాయలు ఖర్చు అవుతుందని, ఇలాంటి బృహత్తర కార్యక్రమాన్ని స్వాభిమాన్ ఫౌండేషన్ ద్వారా చేయడం ప్రశంసనీయమన్నారు. తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలకు ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యను అందించడంతో పాటు హాస్టల్ సదుపాయాన్ని అత్యధిక సదుపాయాలతో ఏర్పాటు చేస్తుండటం గొప్ప విషయమని కొనియాడారు. దీంతోపాటు చుట్టుపక్కల గ్రామాల్లో త్రాగునీరు కలుషితమయ్యే ప్రదేశాల్లో ఆర్వో ప్లాంట్లను ఏర్పాటు చేయడం కూడా ప్రశంసనీయమన్నారు. వ్యాపారాలు చేయడం, సంపాదించుకోవడమే పరమావధిగా ఉన్న ఈ రోజుల్లో ఇలాంటి సేవా కార్యక్రమాలకు లక్షల రూపాయలు వెచ్చించడం గొప్ప విషయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో త్రిబుల్ ఎఫ్ సిబ్బంది, H R general manager Junnuru Janardhan, Satyanarayana, manager Srinivas Reddy, functional manager Vemula Srinivas, food fats సిబ్బంది పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.